సీతమ్మవారు రాముల వారు వనవాసం చేస్తున్న రోజులవి. రోజు సీతమ్మవారు రోజు చెరువులో జలకాలాడుతూ ఉండేవారు. ఒకసారి అలాగా జలకాల ఆట అయిపోయిన తర్వాత ఒడ్డుకి వస్తూ ఉంటే అమ్మవారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటుంది. అసలే బహుసుకుమారి రాకుమారి వెంటనే కళ్ళల్లోంచి నీళ్లు జరజర కారిపోతాయి. అల్లంత దూరానున్న రాముల వారిని పిలుస్తూ నొప్పితో అలాగే ఒక రాయి మీద కూర్చుండిపోతారు సీతమ్మవారు. పరుగు పరుగున వచ్చిన రాముల వారు కందిపోయి మొహమంతా ఎర్రగా ఉన్న సీతమ్మ వారి మొహం వైపు చూసి కంగారు పడతారు. ఆ పాదం వైపు చూస్తే ఇంకా ఎర్రగా అయిపోయి ఉంటుంది. అసలే సుకుమారి, ఇలాగా అడవుల వెంట తిప్పుతున్నానే అని బాధపడుతూ మెల్లిగా ఆ ముళ్ళుని తీసేస్తారు రాముల వారు. ముళ్ళు గుచ్చుకున్న కన్నా కూడా ముళ్ళుని తీసినప్పుడు వచ్చిన బాధ ఇంకా ఎక్కువగా ఉంటుంది అమ్మవారి మొహంలో. అప్పుడు రాముల వారికి చాలా బాధ అనిపిస్తుంది. ఆ ముళ్ళు వైపు రాముల వారు దీక్షగా కోపంగా చూస్తారు. ఇంకేముంది, ఆ చిన్న ముళ్ళు కాస్త బూడిదైపోతుంది. ఇదంతా చూసిన సీతమ్మవారు, అయ్యో ఏలే దొరలే కినుకు కోపం తెచ్చుకుంటే జీవులను ఇంకెవరు రక్షిస్తారు? మండడము అగ్ని లక్షణం, అలాగే ముళ్ళు గుచ్చుకోవటం అన్నది ముళ్ళు లక్షణం. ఇంత పెద్ద శిక్ష వేస్తారా దానికి అంటూ బాధపడతారు అమ్మవారు. మహనీయుల కోపం ఎంతసేపు ఉంటుంది? తాటాకు చప్పుళ్లాగే చల్లగా అయిపోతుంది. రాముల వారు జాలిగా ముళ్ళు వైపు చూస్తారు. బూడిదైన ముళ్ళుని దయగా చూస్తారు. మండించి మసి చేసిన చూపే కరుణించిన ఏ వరం ఇవ్వాలా అని చెప్పి ఆ ముళ్ళు వైపు చూస్తారు. తర్వాత కృష్ణుడి చేతిలో వేణువు అయిందంట. తర్వాత ఎంత అదృష్టం కదా ఆ ముల్లిది. సంతోషంతో మధురంగా పాడడం కూడా ఎప్పుడు కృష్ణుడి చేతిలో పాటలు పాడుతూ చక్కగా అందరినీ ఆనందపరుస్తూ ఉంది ఆ ముళ్ళు. చిన్నగా కష్టపెట్టినందుకు ఆ ముళ్ళుకి ఎంత వరాన్ని ఇచ్చారు రాముల వారు. ఇది భగవంతుడి దయ అంటే. కనుక ఎప్పుడూ కూడా మనం ఎవరి మీద తొందరగా కోపం తెచ్చుకోకూడదు. ఇది సీతారాముల వారి కథ. ఇంకోసారి ఇంకో కథ విందాము.